హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్లీ నేను చాలా రోజుల తర్వాత ఈ video చేస్తున్నాను. ఆ, అంటే నాకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆ డిసెంబర్ ఆ, కొంచెం కోల్డ్, కాఫ్, ఫీవర్ అలా ఉంది. సో అందుకనే నేను రీల్స్ ఏమీ చేయలేదండి. ఆ, అందుకనే నేను ఆ, నేను చిన్నప్పుడు చేసిన మూవీస్, నా స్వీట్ మెమరీస్ అని మీకు రీల్స్ షేర్ చేశాను. ఆ మూవీస్ అన్ని రీల్స్ చేయలేదు కాబట్టి నేను అదంతా నేను మీకు షేర్ చేశాను. సో మీరందరూ చూసి ఉంటారు. ఉమ్, సో ఇప్పుడు నేను కార్తీక దీపం షూటింగ్ కోసం హైదరాబాద్కి వెళ్తున్నాను. ఆ, న్యూ ఇయర్ కూడా విషెస్ మీకు అందరికీ చెప్పలేదు, I'm so sorry. అందుకని ఇప్పుడు లేట్ గా నేను బిలేటెడ్ విషెస్ చెప్తున్నాను. Happy new year all. Okay, కానీ లాస్ట్ ఇయర్ వచ్చి ఆ, నాకు కొంచెం ఆ, అన్ని నెగటివ్స్ గానే ఉన్నింది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో. నాకు పర్సనల్ గా అన్ని రకాలు ఆ, నాకు నవ్వు కన్నా హ్యాపీనెస్ కన్నా ఆ, నేను ఏడ్చాను. అంటే నేను రీల్స్ చేసేదాన్ని చూసి మీరు అందరూ అనుకోవచ్చు, ఓ ఈవిడ బాగా హ్యాపీగా ఉంది, జాలీగా ఉంది అనుకోవచ్చు, ఉండొచ్చు. కానీ మనకు అని కొన్ని ఆ, ఉంటాయి కదా, ఫీలింగ్స్ అన్ని ఉంటాయి కదా. సో దానికని మొత్తం నేను ఏడుస్తూ కూర్చున్నానని చెప్పట్లేదు. బట్ నాకు కొన్ని టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో నాకు చాలా కొన్ని బాధ బాధాకరమైన విషయాలన్నీ కొన్ని జరిగాయి. ఫస్ట్ మంత్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి డిసెంబర్ ఎండ్ డేట్ వరకు నేను సఫర్ అయ్యాను. సో అందుకని ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ఈ ఇయర్ వచ్చి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. నేను నేను హ్యాపీగా ఉండాలని అనుకోవట్లేదు, అందుకని ఏడుస్తూ ఉండాలి అనుకోవట్లేదు. నార్మల్ గా లైఫ్ సాగితే చాలు. ఆ, నాలో మైనస్ ప్లస్ అని మన ప్రతి వాళ్ళకి మైనస్ అండ్ ప్లస్ ఉంటది కదా. నాకున్న మైనస్ ఏంటని నేను తెలుసుకున్నాను. సో ఆ మైనస్ రాకుండా నేను ఏమి ఏం చేస్తే మంచిదని నాకు అనిపిస్తుందో నేను అలా మూవ్ అవ్వాలనుకుంటున్నాను. సో ఇదే నాకు two thousand twenty six resolution అనమాట. ఇలాగే ఉండాలని నేను నిర్ణయించుకున్నాను, ఇంకా అలాగే ఉండబోతున్నాను. మీరు కూడా సపోజ్ మీకు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో మంచి జరిగిండొచ్చు, చెడు జరిగిండొచ్చు, మీలో ఉన్న ప్లస్ మైనస్ అన్ని మీకు తెలుసు. సో అదన్నీ మైనస్ అంటే తీసి అవతల పారేసి ఇంకా ఫ్రెష్ గా మీరు కూడా మీ లైఫ్ గడపాలని, ఈ ఇయర్ మీ అందరికీ నాతో పాటు మీ అందరికీ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you happy new year once again. Okay, bye.